garden garden మస్తు ఉంది కదా.
సూపర్ ఉన్నది.
ముంగట వ్యూ, కార్ పార్కింగ్ అయితే అక్కడ ముంగట పెట్టేసినాం. ఇదంతా garden. మా మేడన్ని అయితే అక్కడ ఉంచిన వీడియో తీద్దామని చెప్పి ఆ వీడియో మాత్రం ఫుల్ నీట్గా వచ్చింది. మళ్ళీ మళ్ళీ ఈ జ్ఞాపకాలు రావని చెప్పి మేమైతే మొత్తం తీసుకుంటాను. ఇవన్నీ మాతో నచ్చిరు మా మా చిన్నమ్మోళ్ళు, కానీ అక్కడ ఉంచొచ్చినాం, వాళ్ళ వీడియో తీస్తే తీయలేదు. ఈ ఎంట్రీ మాత్రం మస్తు ఉన్నది ఇట్లా.
లోపల ఎట్లుంటుందో తెలియదు, బయట మాత్రం మంచి
అయ్యా కానీ మా పాపకు నిడదత్తది, ఎటు పోకపోతే రాదు. ఇక చూడండి పండుకున్నది, కావాలని యాక్టింగ్ చేస్తుంది, కానీ garden మాత్రం మస్తు ఉన్నది.
యాక్టింగ్ అంతే మంచిగా ఉన్నది.
ఈ ఫ్రీ అయినందుకైతే మేము వచ్చినందుకైతే మస్తు మంది వస్తారు.
మస్తు మంది వస్తారు.
మేము ఎవరినైతే వీడియో తీసుకోలే కానీ అలా. హాయ్ చెప్పి రాసి హాయ్.
లసి హాయ్ హాయ్.
అయ్యో అయ్యో ఈ రోజైతే మేము మహారాష్ట్రకి వచ్చి దేవుని దర్శనం చేసుకున్నాం. ఇదైతే బల్లార్షా దగ్గర ఇది botanical garden అట, కొత్తగా స్టార్ట్ అయింది. ఇది త్రీ మంత్స్ వరకు ఫ్రీ, తర్వాత త్రీ హండ్రెడ్ ఏమో అని చెప్పారు ఎంట్రీ ఫీజు. ఎంత అయినా మంచిగా ఇంత దూరం వచ్చాం కదా బల్లార్షాకి, చంద్రపూర్కి బల్లార్షాకి వచ్చాం కదా అని చెప్పి ఇక బల్లార్షాలో ఇది చూసిన. కార్ పార్కింగ్ అయితే పెట్టినా. ఇది దాదాపుగా ఇంట్లో కార్ పార్కింగ్ ఒక వందకు ఎక్కువనే ఉన్నాయి, వంద పార్కింగ్ కంటే ఎక్కువనే ఉన్నాయి. ఇక చూడండి garden మొత్తం ఇది ఒక దాదాపు ఒక రెండు మూడు ఎకరాలకు ఎక్కువనే ఉంటుంది. అన్నీ నత్తనే ఉన్నాయి garden. ఇక ఇవన్నీ బండి పార్కింగ్, ఇవన్నీ బండి పార్కింగే, ఇదంతా బండి పార్కింగ్, ఇవన్నీ కార్ పార్కింగ్. ఇది మొత్తం ఇదంతా ఎంట్రీ కావచ్చు కానీ
టికెట్ కౌంటరా?
ఇదంతా ఎలిఫెంట్. ఇది ఇది దేనికి లైనా? ఇది టికెట్ లైనా?
టికెట్ తీసుకున్నారు ఆల్రెడీ.
ఫస్ట్ బండి మీద పోదాం మనం.
టికెట్ తీసుకున్నారు.
ఈ సింహం ఇది ఎట్లా? ఇగో ఇదైతే టికెట్ కౌంటర్. ఇక మా వాళ్ళు అయితే టికెట్ తీసుకుంటారు దీనికి, బండి నడిచేదానికి.
బస్ ఇప్పుడు మనం ముందర
వీడియోస్ రెడీ అయ్యాము రాకుండా.
అన్నదే ఆమె, ఎందుకంటే సాహిత్య కూడా వచ్చింది.
అది అది చూడు, అది
స్మైలీ బాయ్ చెప్పి హాయ్ చెప్పావు.
హాయ్ స్మైలీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ గిడి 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 హాయ్ చెప్పు.
ట్రైన్ ఇది,
ఇది మ్యూజియం.
ఇది మ్యూజియం కావచ్చు. మనం పోవచ్చుగా మళ్ళీ వచ్చినాక.
రాగా రాగా చూద్దాం రాగా.
ఫస్ట్ బాబాయ్ మొత్తం తిరుగు బంద్ చేస్తే వాళ్ళు బంద్ చేస్తారు కదా.
ఫ్లవర్స్ garden ఎక్కిస్తాయి.
ఏది?
అవి ఇది అన్ని గులాబీ కలర్లు ఉన్నాయి,
ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
అన్ని కలర్లు ఉన్నాయి.
Red, pink, yellow, white.
కానీ మనం నడవలేం వాస్తవానికి. మీ మీ డాడీ చెప్పిందే కరెక్ట్.
నడవాలా ఇదేనా?
దాన్ని ఎక్కించుడు ఇక.
దీన్ని ఎక్కిద్దామా?
అయ్యో
ఈ చెట్లు నేను మన దుబాయ్ పాప
మ్యూజియం ఇవన్నీ గార్డెనే మొత్తం ఇవన్నీ. రైట్,
చెట్లు చూడు మంచిగా ఉన్నాయి.
ఇలా పూల చెట్లే ఉన్నాయని మొత్తం పూలు ఉన్నాయని అన్నది.
అన్ని రకాలు
ఇన్ని అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని రకాల పూలు ఉన్నాయి ఇలా.
మందార చెట్టు చూడు, హైబ్రిడ్ ఇక్కడ మొత్తం అవే.
ఏది
అన్ని ఏ- ఎక్కడైనా అన్ని ఒక తీరే ఉన్నాయి కలర్.
కొంచెం చల్లగా ఉన్నది ఇక్కడ. ఇక
అరే స్మైల్ కనిపించదా?
ఇక్కడ దించుతావా?
ఇది చూడవియో ఈ ఫ్లవర్ మ్యూజియం మ్యూజియం ఇది. ఇందులో ఫోటోలు వీడియోలు తీసుకోరాదట, మా వాళ్ళు అయితే పోతారు. అయ్యో ఇదంతా మ్యూజియం ఇది. ఏం కాదు. అయ్యో మస్తుంది. అయ్యో ఇది fishing equipment, Butterfly centre.
Colour colour fish మస్తున్నాయి.
స్మైల్
అవి ఎక్కడ
Water ఇంట్లో నుంచి మస్తు వస్తాను ఇవన్నీ వాటర్. అయ్యో మస్తు నీట్గా ఉన్నది.
అయితే మధ్యలో మా ఇంటి దగ్గరనైతే కూర్చున్నది, మేమైతే వెనక కూర్చున్నాం. ఇప్పుడు
అయ్యో గేడి ఎటు సైడ్ చిన్న పార్క్ ఏమున్నది కానీ పడవ చూడు అక్కడ షిప్.
గిట్ల ఇచ్చాడు పార్క్ ఉన్నది. అమ్మ దృష్టి అది చూడండి ఎక్కాలి.
ఆ షిప్ ఎక్కలే మనం, సాయి వచ్చినాక లెక్కాలి.
ఇటు సైడ్ ఇవ్వదు.
ఏది
ఇటు సైడ్ ఇటు సైడ్ మంచిగా ఉంది.
ఇవన్నీ ఆడ చిల్డ్రన్స్ పార్క్ ఇది. వావ్ మంచిగా ఉన్నాయి ఇవన్నీ.
మంచిగా ఉంది.
ఈ పెద్ద పెద్ద మళ్ళీ బయటకు వస్తే ఎండ వశం అవుతలేదు కానీ లోపల
ఇది నెంబర్ వన్ పార్క్ అట పెద్ద
చూస్తే అర్థమవుతలేదు ఇది ఎంత పెద్ద పార్క్ ఇది.
ఇంత పెద్దగా ఉన్నది.
వావ్
అసలు లైసింది ఎగిన కానీ చూస్తాను
ఆ,
పట్టినా.
ఇట్లా తిరిగిందా అంత పోయాకైతే
ఆ నిజంగా నలభై ఐదు
మ- మంచి పని చేసిండు.
కాళ్ళు నొయ్యకు.
ఆ. లేకపోతే ఇవన్నీ చూడలేక ఈ సా- సైన్స్ ఫేర్ పార్కులు చూస్తాం, కాళ్ళు చేతులు.
మంచిగా చేసిండు బాబాయ్, మనం నడవకనే పోదు ఇంతగానో.
ఆ.
ఇప్పటిదాకా ఇటు పోదు మన.
స్మైలీ ఎండకు తిరిగినావా నువ్వు? చూడియో.
అంత లాకరికి వచ్చింది.
ఉమ్. మరి వెనక తిరుగుతలేదు ఇలా మంచి.
ఇచ్చాడేమో ఉన్నది.
వాట్ ఎక్కడ ఉన్నాయో అక్కడనే ఆపుతాడు. మన మేలు మేలు చూసేది ఏమి ఉండదు, ఆడనే ఆపుతాడు.
మళ్ళా మనకు నా ఆ.
ఈడ ఇగో దీంట్లో ఫిష్ ఈడ ఆపుతారు కావచ్చు.
స్మైలీ గిట్ట పెట్టుకో ఒకసారి.
గిట్లా పెట్టుకోరా సార్, గిట్ల గిట్లా పెట్టుకో.
ఇయ్యో.
దాడికెళ్ళి దాడికెళ్ళి దాడికెళ్ళి
మీ పిన్ని రమ్మ, ఆ ఫోన్ మాట్లాడతాను. అన్నీ చూసుకొని మనం పోవచ్చు, లేకపోతే అది ఘోరంగా ఉండి. ఇది ఒక- ఇక్కడ ఫోటోలు తీ- ఈడ తీయరాదు. ఈడ ఇది నీ ఈయన్నే బయటనే తీసుకోవచ్చు ఇవన్నీ వీడియో. స్విమ్మింగ్ చేయొచ్చు ఈజీగా.
ఎట్లున్నది సార్? స్మైల్ ఎట్లున్నదిరా? సూపర్. ఒక్కటి కట్టడానికే సాదా.
తిరుగుడు అయితే అయిపోయింది. ఏ లోపల పోయినప్పుడంతా ఏసీ చల్లగా ఉన్నా కానీ ఇప్పుడు బయటకు వచ్చినాక ఎండ దుమారం ఉన్నది.
నీళ్ళు నాకు, నీళ్ళు నాకు, నీళ్ళు నాకు.
ఇక షిప్ ఇది, దీంట్లో ఏమున్నదో చూడాలి ఇక. మజా తాగుతానవా?
కూర్చో.
ఇక పులి చూస్తావా? ముట్టు. అగో పులి చూడు. అమ్మో, మంచిగా ఉన్నది. ఈ- ఇగో స్మైల్ చూడు.
అటు ఎక్కడ దూరు డాడీకి అటు పోక, నాకు తీసుకురారాదు మరి.
అటు పోకు, అటు పోతాయో మళ్ళీ నేను తీసుకోరాదు.
మాకు ఎక్కరాదు మరి.
ఇద్దా పోదా, ఎత్తుకొని రా.
నేను ఒక్కదాన్ని వీడియో.
ఇక తిరగరాదు పా.
ఇది మొత్తం వాటర్ పా మంచిగా ఉన్నాయా?
మంచిగా నాన్న, మంచిగా.
तू तर पहिलाच उभा राह बे.
ఎగ్జిబిషన్ garden ఇది. స్మైలీ ఎత్తుకో. అయ్యో ఊ ఊ. స్మైలీ ఆడుకో ఇట్రా. అక్కనా? అక్క కాదు, ఇట్రా.
కొంచెం పువ్వు పెట్టిపోతుంది అక్క.
బాయ్.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
దా చూస్తుందా?
Phone phone phone.
ఏ చూడు ఫోసు యదా ఎవరితోటి? రమ్మని రాని. అగ్గో మళ్ళీ కొట్టు. అయ్యా పా.
Rose garden. This is a rose garden Lasya.
తెంపు తిడతాడు పూలు తెంపితే.
కడిగేస్తాను.
కాలు నొత్తా నేను కూర్చున్నా ఇప్పుడు నువ్వు ఈడ ఫోటో కోసం ఆ? దింపుతావు ఫోటో. ఇలా కూర్చోబెడతాను దా స్మైల్. ఇది అయిపోయిందా? అయ్యో.
హాయ్.
ఈడికైతే అయిపోయింది ఇక.